Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజైతే చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి టీజీపీఎస్సీ గ్రూప్ టూ గ్రూప్ త్రీకి యూజ్ అయ్యేటువంటి టెస్ట్ సిరీస్ అనేది మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. సో దీని ద్వారా మీకు టాపిక్ వైజ్గా డేట్ వైజ్గా టెస్ట్లు అయితే అందించడం జరుగుతుంది. ఆల్రెడీ మనం థర్టీ ఎయిట్ టెస్ట్లు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ప్రశ్నలు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. పూర్తి సిలబస్ కవర్ అయ్యే విధంగా ఈ టెస్ట్ సిరీస్ అయితే ఉంటుంది. చాలామంది ఎకానమీకి సంబంధించిన టెస్ట్ సిరీస్ దీని నుంచి సపరేట్ చేయమని చెప్పేసి అయితే అడుగుతున్నారు. సో ఎకానమీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్తో ఇప్పుడు వచ్చినటువంటి కరెంట్ కరెంట్ సర్వే కావచ్చు అండ్ బడ్జెట్తో పాటుగా ఫిఫ్టీన్ చాప్టర్కి సంబంధించి ఎకానమీకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా మేము ఒక ఫోర్ ఫైవ్ డేస్లో దానికి సంబంధించి సపరేట్గా అయితే లాంచ్ అయిపోతున్నాం. సో దాని ద్వారా మీరు దాన్ని తీసుకోవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ గ్రూప్ వన్ మెయిన్స్కి సంబంధించి జనరల్ ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ సంబంధించినటువంటి పూర్తి వీడియో వీడియో కోర్స్ అనేది జస్ట్ వన్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఇంకా తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించిన పది గ్రాండ్ టెస్ట్ అనేది వన్ ఫార్టీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. రీజనింగ్ సంబంధించి ఇక్కడ మీకు విత్ టెస్ట్ సిరీస్తో పాటుగా నైంటీ నైన్ రూపీస్కి ఈ కోర్స్ అనేది అందిస్తున్నాం. ఇంకా ఇవే కాకుండా గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించిన ర్యాపిడ్ రివిజన్ కోర్స్ కోర్స్ కావచ్చు, S I constable forest beat office సంబంధించిన కోర్సెస్ కూడా ఉన్నాయి. ఒకసారి చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ వన్లో రిజర్వేషన్లపై వివరణ ఇవ్వండి అంటూ ఇక్కడ మనం సాక్షి న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ చూడవచ్చు. జీవో ట్వంటీ నైన్పై టీజీపీఎస్సీకి హైకోర్టు నోటీసులు, తదుపరి విచారణ సెప్టెంబర్ ఇరవై ఏడుకు వాయిదా అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే గ్రూప్ వన్ ఉద్యోగాల భర్తీలో రిజర్వేషన్ల అమలు తీరుపై వివరణ ఇవ్వాలని తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ని హైకోర్టు ఆదేశించినట్టు ఇక్కడ చూడవచ్చు. తదుపరి విచారణలోగా కౌంటర్ దాఖలు చేయాలంటూ విచారణను సెప్టెంబర్ ఇరవై ఏడుకు వాయిదా వేసినట్లు ఇక్కడ చూడవచ్చు. గ్రూప్ వన్ ఉద్యోగాల భర్తీలో భాగంగా నిర్వహించేటువంటి మెయిన్స్ పరీక్షకు అర్హుల ఎంపిక విషయంలో మార్పులు చేయాలని టీజీపీఎస్సీ కార్యదర్శి నుంచి గత ఫిబ్రవరి రెండు ఆరు తేదీల్లో ప్రభుత్వానికి ప్రతిపాదన వెళ్ళాయి. అయితే గతంలో జీవో ఫిఫ్టీ ఫైవ్ని ఫిఫ్టీ ఫైవ్లో ఉన్నటువంటి పేరా బిలో సవరణ చేయాలని కోరుతూ ఆ ప్రతిపాదనలు పంపగా వీటికి ప్రభుత్వం అనుమతిచ్చింది. సో ఈ మేరకే మనకు సిఎస్ శాంతి కుమారి గారు ఈ జీవో ట్వంటీ నైన్ అయితే ఫిబ్రవరి ఎనిమిదిన జారీ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. ఈ జీవో చట్టవిరుద్ధమని సుప్రీంకోర్టు తీర్పులో ఉల్లంఘన కిందికే వస్తుందని చెప్పి చెప్పేసి ఇక్కడ మనకు సికింద్రాబాద్కు సంబంధించినటువంటి హనుమాన్తో పాటు మరో ముగ్గురు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. రూల్ ఆఫ్ రిజర్వేషన్ రిజర్వేషన్ను కేటగిరీల వారీగా వన్ is to fifty నిష్పత్తి నిష్పత్తిని అమలు చేసేలా సర్కార్కు ఆదేశాలు జారీ చేయాలని కోరారు. అయితే ఈ పిటిషన్పై న్యాయమూర్తి జస్టిస్ కాజా శరత్ ఖాజా శరత్ గురువారం విచారణ చేపట్టారు. సో పిటిషనర్ల తరపున సీనియర్ న్యాయవాది గిరిధర్ రావు వాదనలు వినిపించారని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో జీవో ట్వంటీ నైన్ చట్ట విరుద్ధం అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో గ్రూప్ వన్ మెయిన్స్కు ఎంపిక జాబితా వన్ is to fifty నిష్పత్తిలో రూల్ ఆఫ్ రిజర్వేషన్ సరిపోయేలా ఉండాలి. జీవో ఫిఫ్టీ ఫైవ్ అదే చెప్తుంది. అయితే దాన్ని సవరిస్తూ జీవో తెచ్చినటువంటి జీవో ట్వంటీ నైన్ ప్రకారం తొలుత మెరిట్ జాబితా నుంచి వన్ is to fifty నిష్పత్తిలో అభ్యర్థులను ఎంపిక చేశారు. ఆ తర్వాత మనకు రిజర్వేషన్ల వారీగా చూసినట్లయితే అంటే రిజర్వేషన్ లెక్క సరిపోకపోవడంతో మరికొందరిని చేరుస్తూ వెళ్ళారు. దీన్ని మనం షార్ట్ ఫాల్ విధానం అని చెప్పేసి చూస్తాం. సో దీంతో మొత్తంగా ఎంపికైనటువంటి అభ్యర్థుల యొక్క సంఖ్య అనేటువంటి పెరిగింది. ఐదు వందల అరవై మూడు పోస్టులకు ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చింది. ఇందులో మనకు జనరల్ కేటగిరీ కింద రెండు వందల తొమ్మిది, ఈడబ్ల్యూఎస్ కింద ఫార్టీ నైన్, బీసీఏ కింద ఫార్టీ ఫోర్, బీసీబీకి థర్టీ సెవెన్, బీసీసీ వచ్చేసి థర్టీన్, బీసీడీ ఇరవై రెండు, బీసీఈ పదహారు and S C ninety three, S T fifty two, sports quota కింద నాలుగు పోస్టులు అండ్ పిహెచ్సికి వచ్చేసి ట్వంటీ ఫోర్ చొప్పున పోస్టులు రిజర్వ్ చేసింది. అయితే మెయిన్స్కు వన్ is to fifty నిష్పత్తిలో అభ్యర్థులను ఎంపిక చేసింది. అయితే ఎంపికైనటువంటి అభ్యర్థుల యొక్క నిష్పత్తి అనేటువంటిది వన్ is to ఫిఫ్టీని దాటింది. సో రిజర్వేషన్లు సరిగా పాటించకపోవడంతో ఇది జరిగిందని చెప్పేసి చెప్పినట్టు ఇక్కడ చూడవచ్చు. ఓవరాల్గా ఏంటంటే రూల్ ఆఫ్ రిజర్వేషన్స్ పాటించలేదు అని చెప్పేసి ఇప్పుడు ఇది హైకోర్టులో అయితే కోర్టు హైకోర్టులో అయితే వీళ్ళు కేసు వేయడం జరిగింది. సో దీనికి సంబంధించి అయితే విచారణ జరుగుతుంది. నెక్స్ట్ హియరింగ్ వచ్చేసి మనకి ఇక్కడ సెప్టెంబర్ ఇరవై ఏడున ఉన్నట్లు ఇక్కడ చూడవచ్చు. దానికి సంబంధించి ఏదైతే ఈ జీవో ట్వంటీ నైన్ ఉంది కదా, సో దానికి సంబంధించి ఇక్కడ టీజీపీఎస్సీకి హైకోర్టు నోటీసులు కూడా జారీ చేసినట్లు ఒక అప్డేట్ అయితే మనం గ్రూప్ వన్కి సంబంధించి అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ మనకు ఉద్యోగ ఖాళీలు ఎన్ని అంటే ఇక్కడ మనకు మరొక అప్డేట్ కూడా సాక్షి న్యూస్ పేపర్లో అయితే రావడం జరిగింది. లెక్కలు తేల్చే పనిలో నియామక సంస్థలు అంటూ చూడవచ్చు. ప్రభుత్వ ప్రతిప ప్రతి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఆదేశాల నేపథ్యం జాబ్ క్యాలెండర్ ప్రకారమే ప్రకటనల జారీ అంటే ఇక్కడ చూడవచ్చు. సమయత్వం చేస్తూ ఉన్న చేస్తున్నట్లు ఇక్కడ జరుగుతుంది. దానిలో భాగంగా మనకి ఇక్కడ గ్రూప్ వన్ కావచ్చు, విద్యుత్ సంస్థల్లో ఇంజనీరింగ్ పోస్టుల భర్తీపై కసరత్తు, ఖాళీలు తెలిస్తే ఆర్థిక శాఖ ఆమోదంతో నోటిఫికేషన్లు విడుదలయ్యేటువంటి ఛాన్స్ ఉన్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో దానిలో భాగంగా మనకు అక్టోబర్ నెలలో మనకు మొదటి నోటిఫికేషన్స్ అయితే రాబోతున్నాయి. గ్రూప్ వన్ అదేవిధంగా ఇంజనీరింగ్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఏఈ కావచ్చు, ఏడబ్ల్యూఈకి సంబంధించి మనకు అక్టోబర్లో నోటిఫికేషన్స్ ఉండబోతున్నట్లు జాబ్ క్యాలెండర్లో అయితే మెన్షన్ చేశారు. ముఖ్యంగా దీనిలో వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ వేదికగా విడుదల చేసినటువంటి జాబ్ క్యాలెండర్ ప్రకారమే ఉద్యోగ ప్రకటనలు జారీ చేసేందుకు నియామక సంస్థలు సన్నద్ధమవుతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఈ ఏడాది ఈ ఏడాది వివిధ ప్రభుత్వ శాఖల్లో గ్రూప్ వన్ ఉద్యోగాల భర్తీతో పాటు మనకు విద్యుత్ సంస్థల పరిధిలో A E E and A E sub engineer పోస్టులతో పాటు గెజిటెడ్ కేటగిరీ ఇంజనీరింగ్ సర్వీసెస్ ఉద్యోగాల భర్తీకి సంబంధించి నియామక సంస్థలు నోటిఫికేషన్లు ఇవ్వాల్సి అయితే ఉంది. సో ఈ నేపథ్యంలో సి సిఎస్ శాంతికుమారి రాష్ట్రంలో అన్ని ఉద్యోగ నియామక సంస్థల చైర్మన్లు కావచ్చు, కార్యదర్శుల కార్యదర్శుల సభ్యులతో గత వారం ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. సో ఉద్యోగ నియామకాలకు ఏర్పాట్లు చేసుకోవాలని చెప్పేసి ఆదేశించినట్టు ఇక్కడ చూడవచ్చు. వీలైనంత వేగంగా గ్రూప్ వన్ ఖాళీలతో పాటు ఇంజనీరింగ్ ఉద్యోగ ఖాళీలు తేల్చి వివరాలు ఆర్థిక శాఖకు సమర్పించాలని ఆదేశించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో మనకు క్యాలెండర్లో ఉన్నటువంటి డేట్ల ప్రకారమే నోటిఫికేషన్స్ వచ్చే విధంగా అయితే ఇక్కడ కనబడుతుంది. అక్టోబర్లో మనకు మొదటి నోటిఫికేషన్స్ అయినటువంటి గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి సంబంధించిన నోటిఫికేషన్ కావచ్చు, అండ్ నెక్స్ట్ ఏడబ్ల్యూఈకి సంబంధించిన నోటిఫికేషన్స్ ఇక్కడ రంగం సిద్ధం చేస్తున్నట్లయితే చూడవచ్చు. ప్రభుత్వ శాఖలు బిజీ బిజీ అని చెప్పేసి కూడా ఇచ్చారు. సో వాటి యొక్క ఖాళీలకు సంబంధించి ఇక్కడ ప్రభుత్వ శాఖలు కూడా బిజీ బిజీగా ఉన్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. క్యాలెండర్ ప్రకారమే ప్రకటనలు ఉంటాయంటూ కూడా ఇక్కడ ఇచ్చారు. సో తెలంగాణ ట్రాన్స్కో, అదేవిధంగా ఇక్కడ మనకి ఎస్బీడీసీఎల్ కావచ్చు, ఎన్పీడీసీఎల్ పరిధిలో అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఏడబ్ల్యూ కావచ్చు and assistant engineering A E sub engineer ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఏడాది అక్టోబర్లో నోటిఫికేషన్ జారీ చేయనున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం జాబ్ క్యాలెండర్లో స్పష్టంగా జాబ్ క్యాలెండర్ ద్వారా స్పష్టం చేసింది. సో జెన్కోలో ఈ నోటిఫికేషన్ జారీ జెన్కో ఈ నోటిఫికేషన్ను జారీ చేస్తుంది. అర్హత పరీక్ష వచ్చే ఏడాది జనవరిలో నిర్వ నిర్వహించాలి. అదేవిధంగా ప్రభుత్వ శాఖలో గ్రూప్ వన్ ఉద్యోగాల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ కూడా అక్టోబర్లోనే జారీ చేయాలి. సో ప్రిలిమినరీ పరీక్ష వచ్చే ఏడాది ఫిబ్రవరిలో చేపట్టాలి. So G O fifty five fifty ఫైవ్లో గుర్తించినటువంటి పంతొమ్మిది కేటగిరీలో పోస్టులకు గ్రూప్ వన్ పరిధిలో గ్రూప్ వన్ పరిధిలోకి వస్తాయి. సో ఈ నోటిఫికేషన్ టీజీపీఎస్సీ ద్వారా జారీ చేయాల్సి అయితే ఉంటుంది. జాబ్ క్యాలెండర్లో నిర్దేశించిన నెలల నెల నిర్దేశించినటువంటి నెలల్లో ఆయా ప్రకటనలు జారీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ ఆ శాఖలకు ఏవైతే ఆ కన్సర్న్ శాఖలు ఉంటాయో వాటికి ఆదేశాలు జారీ చేస్తున్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. అంటే ఓవరాల్గా ఏంటంటే జాబ్ క్యాలెండర్ ప్రకారమే నోటిఫికేషన్లను మనకు ఏవైతే ఆ సంస్థలు ఉన్నాయి కదా, నోటిఫికేషన్లు ఇచ్చేటువంటి టీజీపీఎస్సీ కావచ్చు, అదేవిధంగా ఇంజనీరింగ్ ఉద్యోగాలకు సంబంధించిన సంస్థలు కావచ్చు, వాటికి సంబంధించినటువంటి ఖాళీలను చూస్తున్నటువంటి చూస్తున్నట్లుగా ఇక్కడ మనకు ఇచ్చారు. సో వాటికి సంబంధించిన ఖాళీలు కూడా త్వరలోనే ఆర్థిక శాఖకు పంపించాలని చెప్పేసి ఇక్కడ సిఎస్ శాంతి కుమార్ గారు ఆదేశాలు జారీ చేసినట్లుగా ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఐదు వందల నలభై ఏడు మంది ఎస్ఐ అభ్యర్థుల శిక్షణ పూర్తి అంటూ చూడవచ్చు. బీఆర్ఎస్ హయాంలోనే నియామకాలు, సెప్టెంబర్లో పాస్ పాసింగ్ అవుట్ పరేడ్ అని చెప్పేసి ఇక్కడ మనకు పోలీస్ జాబ్కి సంబంధించిన ఒక అప్డేట్ చూడవచ్చు. సో బీఆర్ఎస్ హయాంలో నియామకం నియామకమైనటువంటి ఐదు వందల నలభై ఏడు మంది ఎస్ఐ శిక్షణార్థులు మరో పది రోజుల్లో తమ పాసింగ్ అవుట్ పరేడ్ను నిర్వహించనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. రెండు వేల ఇరవై రెండులో వచ్చినటువంటి నోటిఫికేషన్ ఇది. సో దీనికి సంబంధించి వాళ్ళ యొక్క ట్రైనింగ్ అయితే పూర్తయినట్లు ఇక్కడ ఇచ్చారు. నెక్స్ట్ ఒక వన్ వీక్లో వీళ్ళకు పాసింగ్ అవుట్ పరేడ్ అనేటువంటిది ఉంటుందని చెప్పేసి ఇచ్చారు. మొత్తం దీనిలో ఐదు వందల నలభై ఏడు మందిని ఎంపిక చేయగా సో దీనికి సంబంధించినటువంటి ఇక్కడ ఇచ్చారు. అయితే ఇక్కడ గ్రూప్ వన్ ఫలితాలు ద్వారా కొంతమంది దీనిలో వెళ్ళిపోయినట్లు కూడా ఇక్కడ ఇచ్చారు. వారికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇచ్చారు. అయితే వన్ వీక్లో వీళ్ళు బయటకు అంటే శిక్షణ పూర్తి చేసుకొని ఆయా జాబ్స్లో వాళ్ళైతే చేరబోతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే డిఎస్సి స్పోర్ట్స్ కేటగిరీపై స్పష్టత ఇవ్వాలి అంటే ఒక అప్డేట్ ఇక్కడ మనం చూడవచ్చు. సో డిఎస్సి స్పోర్ట్స్ కేటగిరీ ధృవపత్రాల ధృవపత్రాలపై విద్యాశాఖ స్పష్టత ఇవ్వాలని తెలంగాణ రాష్ట్ర బీఈడ్ డీఈడ్ అభ్యర్థుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు రావుల రామ్మోహన్ రెడ్డి డిమాండ్ చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. అభ్యర్థులు అభ్యర్థుల యొక్క ఆందోళన అభ్యర్థులు ఆందోళనలో ఉన్నారని గురువారం ఒక ప్రకటనలో తెలిపారు. ఫామ్ వన్, ఫామ్ టూ ధృవపత్రాలను అప్లోడ్ చేయాలని విద్యాశాఖ వెల్లడించింది. కానీ form three, form four category క్రీడల గురించి విద్యాశాఖ ప్రకటించలేదని తెలిపారు. రాష్ట్రంలో వేలాది మంది అభ్యర్థులు రాష్ట్ర జోనల్ క్రీడల్లో పాల్గొని మెరిట్ ధృవపత్రాలను కలిగి ఉన్నారని వివరించారు. కానీ వాటి గురించి విద్యాశాఖ ప్రకటించలేదని పేర్కొన్నారు. జాతీయ, అంతర్జాతీయ క్రీడల్లో పాల్గొన్న అభ్యర్థుల గురించే ప్రస్తావించారని తెలిపారు. సో తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ ఉత్తర్వుల ప్రకారం రాష్ట్ర క్రీడల్లో పాల్గొన్న వారి యొక్క ధృవపత్రాలను కూడా రిజర్వేషన్ ఉంటుందని పేర్కొన్నట్లు ఇక్కడ మనం డిఎస్సి స్పోర్ట్స్ కోటాకు సంబంధించి ఒక అప్డేట్ అయితే ఇక్కడ మనం చూడవచ్చు.
ఈనాడు ప్రతిభలో కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు కెమిస్ట్రీకి సంబంధించి ఒక ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ మనకు హిస్టరీకి సంబంధించి ముఖ్యంగా గుప్తుల కాలం నాటి చరిత్రకు సంబంధించి ఒక ఆర్టికల్ అయితే ఉంది. ఇంక ఇవే కాకుండా నమస్తే తెలంగాణ కావచ్చు అండ్ అదేవిధంగా వెలుగు సక్సెస్లో కూడా చాలా మంచి ఆర్టికల్స్ అయితే ఉంటాయి. డౌన్లోడ్ చేసుకుని చదివేయడం ప్రయత్నం చేయండి. దాంతోపాటు ఇక్కడ కరెంట్ అఫైర్స్కి సంబంధించిన ప్రాక్టీస్ ప్రశ్నలు కూడా మనకి ఈనాడులో ఇచ్చారు, ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్. నెక్స్ట్ చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. సో గత ఫైవ్ ఇయర్స్ నుంచి మీకు ఈ ఎపిసోడ్ అయితే అందించడం జరుగుతుంది. ప్రతిరోజు మీ నుంచి సపోర్ట్ ఉండాలి. సో ఇప్పుడు వచ్చేటువంటి కరెంట్ అఫైర్స్ మీకు రానున్నటువంటి పోటీ పరీక్షలు చాలా చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా మనకు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి కరెంట్ అఫైర్స్ అనేది ఎక్కువగా ఇస్తున్నారు కనుక ప్రతిరోజు రెగ్యులర్గా ఫాలో కానీ కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే బేతవోలుకు భాషా సమ్మాన్ ప్రదానం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఢిల్లీలో అందజేసినటువంటి కేంద్ర సాహిత్య అకాడమీ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది. ప్రముఖ ప్రజ్ఞాశాలి ఆచార్య బేతవోలు రామబ్రహ్మం ప్రతిష్టాత్మక కేంద్ర సాహిత్య అకాడమీ భాషా సమ్మాన్ అవార్డు అందుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో అవార్డు పేరు గుర్తుంచుకోండి, ఆయన అతని పేరు గుర్తుంచుకోండి. సో ఢిల్లీలో ఉన్నటువంటి రవీంద్ర భవన్లో గురువారం సాహిత్య అకాడమీ ప్రెసిడెంట్ మాధవ్ కౌశిక్ భాషా సమ్మాన్ పురస్కారాన్ని రామబ్రహ్మంకి ప్రదానం చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. భాషా సమ్మాన్ ద్వారా మనకేంటంటే నగదు బహుమతికి నగ నగదు బహుమతి కింద మనకు లక్ష రూపాయలు ఇస్తారు. దాంతోపాటు ఒక ప్రశంసా పత్రం కావచ్చు, తామ్రపత్రం అందజేస్తారంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇది మనకు రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరానికి గాను ఈ అవార్డు ఇవ్వడం జరిగిందన్నమాట. ఇప్పుడు ఇచ్చారు రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరానికి. ఇది గుర్తుంచుకొని మనం కన్ఫ్యూజ్ కావడానికి ఛాన్స్ ఉంటుంది. Two thousand twenty one year గాను అతనికి ఇప్పుడు ఈ ఈ ఇది మనకు భాషా సమ్మాన్ ప్రదాన అవార్డును ప్రదానం చేసినట్టుగా గుర్తుంచుకోండి. ఇతను మనకు మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వ్యక్తి, ఇంకా ఏపీలో ఉన్నటువంటి తూర్పు గోదావరి జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి, అది కూడా ఇక్కడ మీరు గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే ఐఎన్ఎస్ అరిఘాత్ భారత్కు రక్ష కవచం అంటే ఇక్కడ జరగవచ్చు. రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ నిన్న కూడా దీనికి సంబంధించి మనం చూసాం. సో దేశీయ పరిజ్ఞానంతో అభివృద్ధి చేసినటువంటి ఐఎన్ఎస్ అరిఘాత్ అణు జలంతర్గామి భారత జాతికి ఒక రక్ష కవచం కవచం కవచంలా నిలుస్తుందని చెప్పేసి ఇక్కడ రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నట్టు చూడవచ్చు. మనకు భారత నౌకాదళం నిర్మించినటువంటి ఇది రెండో అణు జలాంతర్గామి అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఓకేనా. విశాఖపట్నం నేవల్ బేస్లో జాతికి దీన్ని అంకితం చేసే నిన్న అంకితం చేస్తూ మనకు రాజ్నాథ్ సింగ్ ప్రసంగించినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. మొట్టమొదటి ఏంటిదనే మీరు కింద కామెంట్ చేయండి. నిన్న మనం చూసాం కదా, మొట్టమొదటి అణు జలాంతర్గామి మన భారత స్వదేశీ పరిజ్ఞానంతో చేసినటువంటి మొట్టమొదటి అణు జలాంతర్గామి ఏమిటి అనేది కింద కామెంట్ చేయండి. దాన్ని ఎప్పుడు మన ప్రభుత్వం అంటే జాతికి అంకితం చేసింది అనేది కూడా కింద కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ ప్రముఖ న్యాయ కోవిదుడు ఏజీ నురాని కన్నుమూత అంటే ఇక్కడ చూడవచ్చు. సో ప్రముఖ న్యాయ కోవిదుడు, రాజ్యాంగ నిపుణుడు, రచయిత ఏజీ నురాని చనిపోతూ మనకి ఇక్కడ వార్తల్లో నిలవడం జరిగింది. ముంబైలో తన నివాసంలో కన్నుమూశారు. నురాని పూర్తి పేరు కనుక చూసినట్లయితే Abdul Ghafoor Majeed Noorani. Nineteen thirty September పదహారున ముంబైలో జన్మించారు. న్యాయవాదిగా కావచ్చు, న్యాయవాదిగా ఇతను కెరీర్ ప్రారంభించినప్పటికీ సో ఇతను రచయితగా కావచ్చు, ఇంకా ముంబై హైకోర్టు కావచ్చు, సుప్రీం సుప్రీంకోర్టులో ప్రాక్టీస్ కూడా చేసినట్టు ఇక్కడ మనం ఈరోజు ఇతని యొక్క ఫేమస్ బుక్స్ కూడా ఉన్నాయి. సో ఇది ఇక్కడ చూసినట్లయితే the Kashmir dispute nineteen forty seven to two thousand twelve అంటూ చూడవచ్చు. Article three seventy a constitutional history of Jammu and Kashmir అని చెప్పేసి ఇక్కడ మనకు వీటి అదేవిధంగా the destruction of Hyderabad Kashmir నిపుణుడిగా నూరానికి పేరున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇంపార్టెంట్ వ్యక్తి, అతని యొక్క రచనలు గుర్తుంచుకోండి, తన పేరు గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే ముస్లిం వివాహాలు విడాకుల రిజిస్ట్రేషన్ తప్పనిసరి అంటే ఇక్కడ చూడవచ్చు. ఈ బిల్లుకు మనకు సంబంధించి ఇక్కడ అస్సాం అసెంబ్లీ ఆమోదం పొందినట్లే ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ముస్లిం వివాహాలు కావచ్చు, విడాకుల రిజిస్ట్రేషన్కు సంబంధించి అస్సాం ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ రెండింటిని ఈ రెండింటికి సంబంధించి నమోదు తప్పనిసరి చేస్తూ అస్సాం శాసనసభ గురువారం ఈ బిల్లును ఆమోదించింది. సీఎం హిమంత మాట్లాడుతూ గతంలో ఈ కాజీలు నిర్వహించేటువంటి వివాహాలు చెల్లుబాటు అవుతాయని, కొత్త చట్టం అమల్లోకి వచ్చిన నాటి నుంచి వివాహాలను వారు నమోదు చే చేయరాదని, తప్పనిసరిగా ప్రభుత్వం వద్ద రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది అనమాట. అంతకుముందు ఓకే, కాకపోతే ఇక మీద చేసే వాటికి సంబంధించి కంపల్సరీ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి మనకు అస్సాం ప్రభుత్వం ఇక్కడ ఆమోదం పొందినట్టు, అస్సాం అసెంబ్లీలో ఇది ఆమోదం పొందినట్టు గుర్తుంచుకుంది. ఈశాన్య రాష్ట్రాలకు సంబంధించి మనకు ఏదైనా ఒక అన్ని రాష్ట్రాల పేర్లు ఇస్తారు అక్కడ ఆప్షన్లో అస్సాం అని చెప్పేసి మీరు గుర్తుంచుకోండి. ఇటీవల అక్కడ మనకు ముస్లిం జనాభా కూడా పెరుగుతున్నట్లుగా మనం ఒక ఆర్టికల్ చూసాం. ఇక నెక్స్ట్ విషయం అయితే మహిళల భద్రత కోసం she box portal అంటే ఇక్కడ చూడవచ్చు. సో పని ప్రదేశాల్లో మహిళల భద్రత కోసం కేంద్ర ప్రభుత్వం she box పోర్టల్ను ప్రారంభించింది. సో దీనిని కేంద్ర మహిళా శిశు అభివృద్ధి శాఖ మంత్రి అయినటువంటి అన్నపూర్ణాదేవి గురువారం ప్రారంభించారు. సో మహిళలపై లైంగిక వేధింపులకు సంబంధించిన ఫిర్యాదుల పరిష్కారం కోసం ఈ పోర్టల్ ఉపయోగపడుతుందని చెప్పేసి ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది అనమాట. గుర్తుంచుకోండి, ఏ మంత్రిత్వ శాఖ ఇది దీన్ని ప్రారంభించిందని చెప్పేసి అడగవచ్చు, ఇది ఎవరి కోసం అని చెప్పేసి అడుగుతారు. అదేవిధంగా మనకు మహిళల భద్రత కోసం, ముఖ్యంగా మహిళల యొక్క పని ప్రదేశాలకు సంబంధించి మనకు సుప్రీంకోర్టు యొక్క ఫేమస్ తీర్పు ఉంది, ఒక తీర్పు. ఆ తీర్పు ఏంటి, అది ఎప్పుడు ఇచ్చారనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అది చాలాసార్లు మనకు ప్రీవియస్లో ఎగ్జామ్లో అడిగిన సందర్భాలు ఉన్నాయి. ఆహార పంట ఉత్పత్తుల్లో మనమే టాప్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్టయితే పదహారు పాయింట్ నాలుగు రెండు శాతం వృద్ధితో దేశంలోనే తెలంగాణ టాప్ అంట. పంజాబ్, హర్యానా రాష్ట్రాలను తలదని అగ్రభాగంలోకి సాగు సాగుకు జీవం పోసిన కేసీఆర్ వ్యవసాయ పథకాలని చెప్పేసి ఇక్కడ నమస్తే తెలంగాణ అయితే చూడవచ్చు. వెల్లడించినటువంటి కేంద్ర నివేదిక అంటే ఇక్కడ చూడవచ్చు. సో మన కేంద్ర నివేదికల నుంచి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే వాటిని మనం జాగ్రత్తగా చదవాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ మనకు ఏంటంటే ముఖ్యంగా ఆహార పంట ఉత్పత్తులకు సంబంధించి ఇక్కడ చూడవచ్చు. టాప్ టెన్ రాష్ట్రాల్లో వృద్ధి రేటు శాతాలు కనుక చూస్తే తెలంగాణ ఫస్ట్ ప్లేస్లో ఉందంట. ఇది గుర్తుంచుకున్నాం, మనది ఫస్ట్ ప్లేస్లో ఉంది కనుక అడగడానికి ఒక ఛాన్స్ ఉంటుంది. తర్వాత మనకి ఇక్కడ మహారాష్ట్ర కావచ్చు, బీహార్, ఇట్లా వీటికి సంబంధించి అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి ఇయర్ వైజ్గా మనకు ఈ తెలంగాణలో పంటల యొక్క సాగు విస్తీర్ణం ఏ విధంగా పెరిగింది అనేది కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇది ఇంపార్టెంట్. వాటికి సంబంధించి ఇక్కడ మనకు ఒక ఆర్టికల్ అయితే ఈరోజు నమస్తే తెలంగాణలో ఇచ్చారు. సో ఫస్ట్ ప్లేస్లో మనది ఉన్నట్టు గుర్తుంచుకోండి, పదహారు పాయింట్ నాలుగు శాతం వృద్ధి వృద్ధి రేటుతో. ఇక నెక్స్ట్ అంబానీని దాటి దాటేసిన అదాని అంటే ఇక్కడ జరగవచ్చు. హురున్ ఇది ఇండియా జాబితా అనేది మనకు రిలీజ్ కావడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే పదకొండు పాయింట్ ఆరు లక్షల కోట్ల సంపదతో దేశీయ కుబేరుడిగా నిలిచినటువంటి అదాని అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మనకి ఏంటంటే హిండెన్బర్గ్ దెబ్బకు లక్షల కోట్ల సంపదను కోల్పోయినటువంటి గౌతమ్ అదాని మళ్ళీ దేశీయ కుబేరుడిగా అవతరించినట్టు ఇక్కడ ఈరోజు ప్రస్తుత సంవత్సరానికి గాను ఇక్కడ మనం చూసినట్లయితే తొంభై ఐదు శాతం అతని యొక్క సంపద అనేది తొంభై శాతం పెరిగి పదకొండు పాయింట్ ఆరు లక్షల కోట్లతో దేశీయ శ్రీమంతుల జాబితాలో అగ్రస్థానంలో నిలిచారంట. ఫస్ట్ ప్లేస్లో అయితే ఉన్నాడు, సెకండ్ ప్లేస్ వచ్చేసి మనకు ముఖేష్ అంబానీ అయితే ఉండడం జరిగిందనమాట, గుర్తుంచుకోండి. అండ్ ఇక్కడ నగరాల పరంగా చూస్తే మన హైదరాబాద్ మూడో స్థానంలో ఉంది. అంటే హైదరాబాద్ మరో ఘనతను సాధించినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. అంటే నగరాల వారీగా ఈ శ్రీమంతుల జాబితాను కనుక చూస్తే ఫస్ట్ ప్లేస్లో మనకు ముంబై ఉంది, దాని తర్వాత ఢిల్లీ ఉంది, తర్వాత మనకు హైదరాబాద్ థర్డ్ ప్లేస్లో ఉండి చూడవచ్చు. అంటే ఎక్కువ శ్రీమంతులు నివసిస్తున్నటువంటి నగరాల పరంగా చూస్తే మనది థర్డ్ ప్లేస్లో ఉందని చెప్పేసి గుర్తుంచుకోండి. ఈ జాబితా ఏంటిది? హురున్ ఇండియా జాబితా. ఇది మనకు ప్రీవియస్లో ఎగ్జామ్లో కూడా అడిగిందండి కొన్ని ఎగ్జామ్స్లో. సో ఈ జాబితాను జాగ్రత్తగా గుర్తుంచుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని అయితే లైక్ చేస్తున్నారు. ప్రతిరోజు మీకు కంపల్సరీ ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ కలిపి ఒకటే వీడియోలో అందించడం జరుగుతుంది. ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించిన ర్యాపిడ్ రివిజన్ కోర్స్ చాలా తక్కువ ప్రై ప్రైస్కే అందిస్తున్నాం. Constable S I and forest beat office సంబంధించినటువంటి కోర్సెస్ కూడా ఉన్నాయి. అండ్ ఎకానమీకి సంబంధించినటువంటి సపరేట్ టెస్ట్ సిరీస్ అనేది చాలామంది అడుగుతున్నారు. సో దానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ తోటి ఇప్పుడు వచ్చినటువంటి సర్వే బడ్జెట్ను ఇంక్లూడ్ చేస్తూ నేను ఒక టెస్ట్ సిరీస్ ఇవ్వబోతున్నాను. అది ఒక వన్ వీక్ లోపే దాన్ని నేను స్టార్ట్ చేస్తాను. మీకు చాప్టర్ వైజ్గా మనకి ఏవైతే మొత్తం ఫిఫ్టీన్ చాప్టర్స్ ఉన్నాయో ఫిఫ్టీన్ చాప్టర్కు ఫిఫ్టీన్ టెస్ట్లు, ఇంకా మిగతా ఐదు గ్రాండ్ టెస్ట్లతోటి ఇరవై టెస్ట్లతోటి నేను ఎకానమీకి సంబంధించి గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఎకానమీకి సంబంధించిన ఒక టెస్ట్ సిరీస్ అయితే తీసుకురాబోతున్నాను. కొంచెం వెయిట్ చేయండి. చాలామంది ఎకానమీ సపరేట్ చేయమని చెప్పేసి అడుగుతున్నారు. వన్ వీక్లో దానికి సంబంధించి స్టార్ట్ చేయడం జరుగుతుంది. Thanks for watching. Thank you.